విజయవాడ ప్రకాశం బ్యారేజీ 68, 69 పిల్లర్ వద్ద గేట్ను భారీ పడవలు ఢీకొట్టాయి. దాంతో కాంక్రీట్ వెయిట్ పిల్లర్ ధ్వంసమైంది. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు అనుమానం వ్యక్తం చేశారు. బ్యారేజీకి నష్టం కలిగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని చంద్రబాబు హెచ్చరించారు. వరద ప్రవాహం తగ్గి సాధారణ స్థితికి వస్తేనే గేట్ల మరమ్మతు నిర్వహిస్తామని అధికారులు చెబుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి చిరంజీవి అందిస్తారు.
గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణమ్మ ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఈ నేపథ్యంలోనే కృష్ణా నదికి భారీగా వరద నీరు రావడంతో ఇక్కడ ఉన్న అన్ని గేట్లను కూడా ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. ఈ నేపథ్యంలోనే పిల్లర్ నెంబర్ 68, 69 దగ్గర ఒక భారీ 2 పడవలు వచ్చి ఏ అయితే ఉన్నాయి ఈ బ్యారేజ్ గేటుని బలంగా ఢీకొనడంతో ఇటు గేటును లిఫ్ట్ చేసే సపోర్టింగ్ పిల్లర్ ఏదైతే ఉందో అది పూర్తిగా డ్యామేజ్ అయ్యింది. ఇక్కడ మనం విజువల్స్ లో చూస్తున్నాము అది ఏ స్థాయిలో ఒక కాంక్రీట్ పిల్లర్ ఈ స్థాయిలో విరిగిపోవడం అంటే ఆ పడవలు ఎంత బలంగా 2 పడవలు వచ్చి బ్యారేజ్ ను ఢీకొన్నాయి. ఆ సమయంలో బ్యారేజ్ ఒక్కసారిగా కూడా కుదుపుకు గురైందని ఆ టైంలో బ్రిడ్జ్ మీద ఉన్న కొంతమంది వ్యక్తులు చెప్తున్న సమాచారం ఉంది. అయితే ఈ నేపథ్యంలో గతంలో చూసుకున్నట్లయితే కనుక ఎలాంటి పడవలు అటు గోదావరిలో కూడా ఒక పిల్లర్ను ఢీకొనడం జరిగింది. ఈ రోజు ఇక్కడ కృష్ణా బ్యారేజీలో కూడా ఈ 2 భారీ పడవలు ఏ అయితే ఉన్నాయో ఈ పడవలు ఇసుకను డిడ్జింగ్ చేస్తారు. అయితే డిడ్జింగ్ కోసం ఉంచిన ఈ పడవలు ఎందువల్ల వచ్చాయి అన్నది కూడా ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్ గానే ఉందని చెప్పవచ్చు. ఈ రోజు సీఎం చంద్రబాబు కూడా మాట్లాడుతూ ఇదే విషయాన్ని ఉటంకిస్తూ కూడా ఇది ఎవరైనా కావాలని చేసిన పని అన్న దానిపై కూడా దీనిపై విచారణ జరిపిస్తామంటూ కూడా ఆయన దీనిపై స్పందించారు. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే కనుక ఈ భారీ పడవలు ఏ అయితే ఉన్నాయో దీన్ని గోదావరిలోని ఇసుకను డిడ్జింగ్ చేసి గట్టుకు చేరుస్తారు. అయితే ఈ పడవల్ని అక్కడ ఉంచడం వల్ల ఈ వరద ప్రవాహానికి అవి కొట్టుకుంటూ వచ్చి ఈ బ్యారేజీని ఢీకొన్నాయని చెప్పి కొంతమంది అనడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే కనుక ఇది బ్రిటిష్ కాలం నాటిలో నిర్మించిన బ్యారేజ్ కావడంతో ఇంత బలంగా ఢీకొన్న ఈ బ్యారేజ్ ఎటువంటి ఇబ్బంది లేకుండా నీరు కిందకు వదులుతున్నారు. అయితే ఈ బ్యారేజ్ చూసుకున్నట్లయితే కనుక అవుట్ ఫ్లో సుమారు 11,90,000 అవుట్ ఫ్లోగా ఈ బ్యారేజ్ ను డిజైన్ చేయడం జరిగింది. ఈ రోజు చూసుకున్నట్లయితే కనుక వరద ప్రవాహం కొంచెం తగ్గిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక ఈ రోజు 7 లక్షల క్యూసెక్కుల నీరుకి వరద తగ్గిందనే చెప్పొచ్చు. దీంతో కొంత ఉపశమనంగా భావిస్తున్నారు. ఎందుకంటే ఇటు విజయవాడ రూరల్ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో సహాయక చర్యలకు ఇబ్బందికరంగా మారింది. ఎక్కడా కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో నీరు ఇంకా తగ్గుముఖం పట్టలేదు. అయితే ముందుగా ఈ కృష్ణా నదిలో గనక నీరు తగ్గినట్టయితే గనక సిటీలోంచి నీరు క్రమక్రమంగా తగ్గుతుందని భావిస్తున్నారు. అయితే మరి రానున్న 2 రోజుల్లో ఒక భారీ తుఫాను వస్తుందా, ఏర్పడుతుంది అని వాతావరణ శాఖ ఇప్పుడే చెప్పడంతో అధికారుల్లో కూడా కొంత కలవరం మొదలైందనే చెప్పొచ్చు. ఇప్పటికీ ఇంకా పూర్తిగా కొన్ని ఏరియాల్లో సహాయక చర్యలు అందక ప్రజలు ఆర్తనాదాలతో విలపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తామని ఇప్పుడే ముఖ్యమంత్రి కూడా చెప్పడం జరిగింది. వీడియో జర్నలిస్ట్ దుర్గా ప్రసాద్ తో చిరంజీవి, hmtv, Vijayawada, Krishna barrage.